హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలనేది ఇక్కడ చూపిస్తున్నాను. మన సైడు కింద సైడు అంతా కూడా వెనక పార్ట్ ఎంత ఉందో అంత డ్రా చేసేసుకోండి. చంక సైడు అలానే షోల్డర్ దగ్గర ఈ నెక్ మాత్రం సైజుకి ఇచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదండి, హుక్స్లు పట్టి సైడు కొలుసుకొని డ్రా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా వెనక పార్ట్ తీసేసి ఇక్కడ కింద నుంచి రెండు ఇంచులు తగ్గించుకోండి, ఒక డ్రా చేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ షేప్ బెల్ట్ వరకు. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ ఏమో ఉక్సులు పట్టి సైడు, ఓన్లీ షేప్ బెల్ట్ విడిగేస్తాం కాబట్టి పై పార్ట్ ఎంత ఉందో అంతే కొలుచుకోండి. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఏ బ్లౌజ్కి అయినా కానీ లోతు అనేది కంపల్సరీ తీసుకోవాలండి, లేదంటే ముడతలు వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర మనం ఖర్చు కోసం ఉంచుకుంటాం కదా, అది ఒక మార్క్ చేసేసుకుంటే అక్కడ బార్ కుట్లు వస్తాయి అన్నమాట. ఇక్కడ మనం లోతు దగ్గర నుంచి కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వేసుకో ఇలా నెక్ కూడా కట్ చేసేసిన తర్వాత ఇంకా మనం మార్కింగ్ ఎలాగైతే చేసుకున్నామో దాని ప్రకారం కట్ చేసేసేయండి. ఇక్కడ చిన్న చిన్న టాకాలు ఇచ్చేసుకోండి. అక్కడ ఏంటంటే మనకి బార్ కుట్లు రావడానికి ఒక అంచనా కొరకు అనమాట ఆ మార్కింగ్ అనేది. ఇక్కడ వెనక పార్ట్ పైన ముందు పార్ట్ వేసేసుకొని చెక్ చేసుకోండి ఒకసారి లోతు. అలానే షేప్ బెల్ట్ ఏంటంటే ఇక్కడ ఎంత తగ్గిందో చూసుకొని దానికంటే కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి ఒక నాలుగు మూడున్నర మూడున్నర తగ్గింది కదండి. ఇటు వచ్చేసేసి మూడున్నర అంటే ఒక ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి, అంటే నాలుగున్నర. అటు వచ్చేసి రెండున్నర తగ్గింది కాబట్టి మూడున్నర తీసుకుంటే మనకి కింద హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం సరిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వేసి ఇంకొకటి కూడా నేను కట్ చేసేస్తున్నానండి. ఇదేంటంటే చాలా తక్కువ ఉందన్నమాట, అందుకని లేదంటే ఒకదాని మీద ఒకటి వేసి కటింగ్ చేసేయచ్చు. ఇక్కడ తక్కువ ఉన్నందున నేను ఏంటంటే విడిగా కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి బ్లౌజ్ పీస్ అనేది మళ్ళీ కింద సైడు ఎటు తగ్గిందో తెలియక మళ్ళీ అతుకులు వచ్చేస్తాయి అనమాట, సరిగ్గా కరెక్ట్గా రాదు. అందుకనేసి తక్కువ బ్లౌజ్ ఉన్నప్పుడు ఇలా మంచిది పెద్దది ఉంటుంది కదా బ్లౌజు, అది కట్ చేసేసుకొని దాన్ని ఫ్రంట్ పార్ట్ వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడైతే షేప్ బెల్ట్ కూడా అంత లేదండి, ఇక్కడ జాయింట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ముక్క అయితే జాయింట్ చేయాలన్నమాట. షేప్ బెల్ట్ కూడా ఇంకోటి ఉంది కదా, దాన్ని వేసుకొని కట్ చేసేసాను. ఇంతే అండి, ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది.